నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. మా అధినేత, మా దైవం, ఈ రాష్ట్ర ప్రజలకి అనేక విధాలుగా అనేక సమస్యలపై నిత్యం పోరాడుతూ ప్రజల కోసమే పుట్టామనేటువంటి ఒక మహనీయ మూర్తి మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని సర్వేపల్లి గ్రామం జనసేన పార్టీ కార్యాలయం నందు సర్వేపల్లి నియోజకవర్గ పవన్ కళ్యాణ్ యువత అధ్యక్షుడు అశోక్, అదేవిధంగా చిరంజీవి యువత అధ్యక్షుడు కాజావల్లి, అదేవిధంగా ఉపాధ్యక్షులు సీనియర్ నాయకులు రహీంబాయ్, పెంచలయ్య, అనేక మంది సమూహంతో ఈరోజు రక్తదాన శిబిరాన్ని విజయవంతంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని జనసేన పార్టీ కార్యాలయం ముందు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ భూమండలంలో కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ పుట్టినరోజు వేడుకలు అంటే కేకులు కట్ చేసుకోవడం, పండగలు చేసుకోవడం అనేక విధాలుగా జరుగుతాయి. కానీ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు పిలుపు ఏ విధంగా ఉంటుంది అంటే ప్రజలకు ఉపయోగపడే విధంగా అనేక సేవా కార్యక్రమాలని ఈరోజు భారతదేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా ఆయన అభిమానులందరూ కూడా ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ అందులో భాగంగా రక్తదానం అంటే మనం అందరం అంటాం అన్నదాత సుఖీభవ అని. అదేవిధంగా ఈరోజు రక్తదాత సుఖీభవ అంటున్నాం సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ నుంచి. ఎందుకంటే గతంలో ఒక ప్యాకెట్ రక్తం దొరక్క ఎన్నో ప్రాణాలు పోగొట్టుకొని ఎన్నో కుటుంబాలు అనాథలై ఎంతోమంది బిడ్డలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఈనాడు రక్తం దొరకకుండా ఒక ప్రాణం కూడా పోకుండా ఉండడం కోసం చిరంజీవి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ యొక్క స్ఫూర్తితో ఎంతోమంది అభిమానులు ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి రక్తాన్ని ఇస్తున్నారంటే ఇంతకంటే మార్పు ఇంకేం కావాలి. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యాలతో ఉండాలని ఇప్పటికీ 3 వారాహి విజయయాత్రలు విజయవంతంగా కొనసాగాయి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో కూడా మిగిలిన నియోజకవర్గాల్లో విజయవంతంగా వారాహి విజయయాత్ర విజయవంతంగా చేసుకుంటాం. రేపు 2024లో మా అధినేతని ముఖ్యమంత్రి చేసుకునే దానికి మేమందరం కూడా కష్టపడి కృషి చేస్తాం, పనిచేస్తాం, ప్రజల్లో చైతన్యం తీసుకొస్తామని చెప్పి ఈరోజు తెలియజేస్తూ మరొక్కసారి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలి. అదేవిధంగా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, యువత భవిష్యత్తు కోసం ఆయన నిరంతరం కష్టపడే ఆ కష్టంలో ఆయనకు అండగా మేమందరం కూడా ఆయన ఇచ్చేటువంటి దిశానిర్దేశంలో నడుచుకుంటామని చెప్పి ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా ఆయన పాదాల మీద ప్రమాణకం చేసి చెప్తున్నాం. మేమందరం కూడా నీతి నిజాయితీగా క్రమశిక్షణతో మీ వెంట నడుస్తాం సార్. జై జనసేన, జై హింద్, జై భీమ్.